ఏం మాయ చేసావే part 19. అప్పటి నుండి వర్ష ఫ్యామిలీ ప్రేమ తులసిగారి పట్ల చూపిస్తున్న కేర్ వల్ల వారం రోజులకు తులసిగారు పూర్తిగా కోలుకుంటే ప్రేమ గాయం ఇంకా మానకపోవడంతో ఆమె మాత్రం ఇంకా తన పనులు తాను చేసుకోవడానికి కాస్త ఇబ్బంది పడుతూనే ఉండేది. ఈ వారం రోజుల్లో వైశాలి గారు, చంద్రశేఖర్ గారు, వైభవ్, అన్వి, జశ్వంతులు 4-5 సార్లు వచ్చి వాళ్ళను పరామర్శించి వెళ్ళారు. కానీ అదిత్ మళ్ళీ ఆ ఇంట్లోకి అడుగు పెట్టనే లేదు. వర్ష కూడా స్కూల్కి వెళ్ళి తిరిగి వచ్చాక నైట్ వరకు ప్రేమ తినే టైం ప్రేమతోనే టైం స్పెండ్ చేస్తూ ఆమెకు బోర్ కొట్టకుండా ఉండేలా చూసుకుంటూ ఉంది. అలా నెల రోజులు గడిచేసరికి చాలా వరకు ప్రేమ కోలుకోవడంతో ఇక ఇంట్లో ఉండబుద్ధి కాక తిరిగి స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టింది. ఎప్పటిలానే వర్షతో కలిసి స్కూల్కి వెళ్తూ వెళ్ళిన వెంటనే అన్విని కలిసి పాపను ముద్దు చేసి క్లాస్లో వదిలిపెట్టి తన క్లాసెస్ అటెండ్ అవ్వడం, ఆ తర్వాత స్వయంగా తనే అన్వికి లంచ్ తినిపించి తను కూడా తినేసి తిరిగి ఎవరి క్లాస్కి వారు వెళ్ళడం, ఇవన్నీ యథామామూలుగా జరిగేవి. అలాగే అదిత్ చెప్పిన మాటను దృష్టిలో పెట్టుకొని వైశాలి గారు కూడా తులసి గారితో ప్రేమ గురించి మాట్లాడాలి అని ఈ మధ్యకాలంలో ప్రేమను చూడటానికి వెళ్ళిన ప్రతిసారి చాలా ప్రయత్నించారు. కానీ తులసి గారు ఆవిడ మనసులో ఉన్న భయంతో వీళ్ళతో ముభావంగా మాట్లాడేసరికి వైశాలి గారు ఆ ధైర్యం చేయలేకపోయారు. కానీ అదిత్ మనసు మళ్ళీ ఎక్కడ మారుతుందో అన్న భయంతో ఎలాగో ధైర్యం చేసుకుని ఒక మంచి రోజు చూసుకొని ప్రేమ ఇంటికి బయలుదేరారు వైశాలి గారు భర్తతో కలిసి. తులసి గారు కాస్త కోలుకున్న దగ్గర నుండి వీధిలో వాళ్ళు ప్రేమ గురించి మాట్లాడే సూటిపోటి మాటలు భరించలేక అసలు ఆవిడ వీధిలోకి వెళ్ళడమే మానేశారు. ఆవిడ బాధ అల్లా ఒకటే, అసలు ప్రేమ జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అర్థం కాక ఆమె తల్లి మనసు బాధపడుతున్న వేదన మాటల్లో వర్ణించలేనిది. అజిత్ అలా పెళ్లిపీటల మీద నుండి వెళ్ళిపోయాక ప్రేమ జీవితం ఏమైపోతుందో అన్న భయం ఆవిడ మామూలుగా పరగలేదు. ఆవిడ భయాన్ని ఇంకా ఎక్కువ చేస్తూ అదిత్ ఫ్యామిలీ అంతా తరచూ ప్రేమను చూడడానికి వస్తుంటే కూతురి జీవితం ఒక తల్లి లేని బిడ్డకే ఎక్కడ అంకితం అయిపోతుందో అని ఆ కన్న తల్లి భయం. తల్లి తన బిడ్డల విషయంలో స్వార్థంగా ఉండడంలో ఎలాంటి తప్పు లేదు. ఏ తల్లైనా అలానే ఆలోచిస్తుంది. ఆవిడ ఆ భయంతోనే కనీసం ఆమెను వైశాలి గారు, చంద్రశేఖర్ గారు అభిమానంగా పలకరించినా ఆవిడ మాత్రం కాస్త నవ్వినా ఎక్కడ వాళ్ళు చనువు తీసుకొని ప్రేమను అడుగుతారో అన్న భయంతో వాళ్ళ మాటలకు ముభావంగా తిరిగి సమాధానం ఇచ్చేవారు. ఆవిడ మానసిక స్థితి ఎలా ఉందో ఒక తల్లిగా వైశాలి గారు అర్థం చేసుకున్నారు కాబట్టే ఆవిడను ఎక్కువగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేదు. కానీ తులసి గారు ఊహించని విధంగా ఒకరోజు ఉదయాన్నే ప్రేమ వర్షాలతో కలిసి గుడికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి తమ గుమ్మంలో కనిపిస్తున్న వైశాలి గారు, చంద్రశేఖర్ గారిని చూసి ఆవిడ మనసులో ఎందుకో భయం మొదలైంది. కానీ లేని ధైర్యాన్ని కూడా పెట్టుకొని ప్రేమ వర్ష వాళ్ళని పలకరిస్తుంటే మౌనంగా వెళ్ళి వాళ్ళకి ఒక పక్క నిలబడ్డారు. కానీ కనీసం వాళ్ళని పలకరించే ధైర్యం చేయలేదు.
ఇంతలో వర్ష డోర్ లాక్ ఓపెన్ చేయడంతో ప్రేమ వాళ్ళను తీసుకొని లోపలికి తులసిగారు వేగంగా ఆమె గదిలోకి వెళ్ళబోయారు. ఒక పక్క ప్రేమతో మాట్లాడుతూ ఆవిడ్నే గమనిస్తూ ఉన్న వైశాలి గారు, వదిన ఒక నిమిషం ఆగండి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దానికోసమే ఇంత ఉదయం వచ్చాము అనడంతో తులసి గారిని వదిన అని పిలవడం దగ్గరే ఆగిపోయిన ప్రేమ, వర్ష, తులసి గారు షాక్తో వైశాలి గారిని చూస్తూ ఉండిపోయారు. ఆవిడకు మ్యాక్సిమం విషయం అర్థమై వస్తున్న కోపాన్ని కష్టంగా అణుచుకొని వెళ్ళి వైశాలి గారి ముందు నిలబడి, మీరేం మాట్లాడాలనుకుంటున్నారో నాకు అర్థమైంది, కానీ ఆ మాట నన్ను అడిగే ధైర్యం కూడా మీరు చెయ్యొద్దు. ఎందుకంటే నా కూతురి పెళ్లిపీటల మీద ఆగిపోయి ఉండొచ్చు, కానీ దాని అర్థం ఇక దానికి పెళ్లి కాదు అని అది అలుసుగా తీసుకుని భార్య చనిపోయి బిడ్డతో ఉన్న మీ అబ్బాయికి నా కూతురిని అడిగే ప్రయత్నం దయచేసి మీరు చెయ్యొద్దు, నాకు అది ఏమాత్రం ఇష్టం లేదు అని వైశాలి గారు విషయం చెప్పక ముందే తులసి గారు తన అభిప్రాయం తేల్చి చెప్పేశారు. వైశాలి గారు తులసి గారిని నుండి వ్యతిరేకత ఊహించారు, కానీ మరీ ఇంతగా ఆవిడ ఊహించకపోవడంతో క్షణం పాటు షాక్లో మౌనం వహించారు. కానీ కొడుకు జీవితం బాగుపడి మనవరాలికి తల్లి ప్రేమ దక్కాలి అంటే ఆవిడ వీటన్నిటినీ ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఆవిడకు ముందే తెలుసు. అన్నిటికీ సిద్ధమయ్యే ఇక్కడి వరకు వచ్చారు కాబట్టి నిస్సహాయంగా తులసి గారి చేతులు పట్టుకొని, నాకు ఆడపిల్లలు లేరు, కానీ ఆడపిల్ల తల్లిగా మీరు ఆలోచిస్తుంది ఏమాత్రం తప్పు కాదు వదిన, కానీ ఒక్కసారి ఆ పసిదాని గురించి ఆలోచించండి. దానికి మేమెవ్వరం ప్రేమలో తల్లిని చూసుకోమని చెప్పలేదు. తనే తల్లి ప్రేమను ప్రేమలో వెతుక్కుంది. ప్రేమ కూడా అన్వి తన పేగు తెంచుకొని పుట్టిన బిడ్డలాని ఎంతో మమకారంగా చూసుకుంటుంది. ఇప్పుడు ఆ ఇద్దరి మధ్య ఎవ్వరూ విడదీయలేని అనుబంధం ఏర్పడింది. ఆ బంధాన్ని మేము మా అన్వికే కాదు మా అదిత్కి కూడా తను కోల్పోయిన భార్య ప్రేమను అందించాలి అనుకున్నాం. నేను అందుకే ధైర్యం చేసి ఇక్కడి వరకు వచ్చాము. ఒప్పుకుంటాను వదిన, ప్రేమ బంగారు భవిష్యత్తు మా స్వార్థం వల్ల పాడు చేయడం మీకు కాదు నాకు ఇష్టం లేదు, కానీ ఒక్కసారి అన్వి గురించి ఆలోచించండి అంటూ అన్వి ప్రేమకు మధ్య జరిగిన ప్రతి సిచ్యువేషన్ తులసి గారికి వివరించేసరికి ఆవిడకు కన్నీళ్ళాగలేదు. ఆవిడ మనసు అప్పటికే మంచులా కరిగిపోవడానికి సిద్ధంగా ఉంది. కానీ కూతురిని రెండో భార్యగా, అది కూడా ఒక బిడ్డ తండ్రికి భార్యను చేయడానికి ఆ తల్లి మనసు ఏమాత్రం అంగీకరించట్లేదు. పైగా అన్వి గురించి ఆలోచించి ఈ విషయంలో కాస్త కరిగిన వీధిలో వాళ్ళు పిచ్చి పిచ్చిగా వాగుతారని, పిచ్చివాగుడిని నిజం చేసినట్టు అవుతుంది అన్నది ఆవిడ మనసులో ఉన్న పెద్ద భయం. అంతేకాకుండా ఆల్రెడీ పెళ్ళైన వాడికి ఇచ్చి చేస్తే అతను ప్రేమను ఎలా చూసుకుంటాడో అన్నది ఆవిడ మరో భయం. అందుకే ఆవిడ ఇన్ని భయాలను దాటి వైశాలి గారి విన్నపం అంగీకరించలేకపోతున్నారు. ఇంతలో అనుకోకుండా ఆవిడ పక్కనే ఉన్న ప్రేమ వైపు చూపు మరలేసరికి తమ వైపే కళ్ళల్లో ఏదో వర్ణించలేని భావంతో నీళ్లు నిండిన కళ్ళతో తమ వైపే చూస్తున్న ప్రేమ కనిపించగానే ఆవిడ కన్నీళ్లు వరదలై పారడం మొదలయ్యాయి. వెంటనే పెళ్లి కూతురిని దగ్గరకు తీసుకు, నా కంఠంలో ఊపిరుండగా నీ భవిష్యత్తు పాడు కానివ్వను తల్లి. ఎవరి గురించో ఆలోచించి నా బిడ్డ జీవితాన్ని పణంగా పెట్టలేను అని మౌనంగా రోదిస్తూ అదురుతున్న ప్రేమ వెనుక వెన్న నిమురుతూ ఉండిపోయారు. ఇంతలో వర్ష కోసం అక్కడికి వచ్చిన శారదా గారు విషయం అంతా విని ఇంకా తులసి గారి వైపే దీనంగా చూస్తున్న వైశాలి గారిని, చంద్రశేఖర్ గారిని చూడు ఆవిడ మనసుకి చాలా బాధగా అనిపించింది. ఆవిడ కూడా ఒక ఆడపిల్ల తల్లే కాబట్టి తులసి గారి బాధ అర్థమైంది. కానీ అదే తల్లి స్థానంలో ఉండి వైశాలి గారి బాధ కూడా అర్థం చేసుకొని వాళ్ళకి చేతులు జోడించి, మా అక్క మాట్లాడిన మాటలకు తప్పుగా అనుకోకండి. తల్లిగా తన ఆవేదన అలా మాటల రూపంలో బయటపెట్టింది. కానీ తన మనసు చాలా మంచిది. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయమని నేను చెప్పను. కానీ మా ప్రేమకు మీ అబ్బాయికి రాసిపెట్టి ఉంటే ఈ సంబంధం ఖచ్చితంగా అదే ముందుకు కదులుతుంది. అంతవరకు మా పరిస్థితి అర్థం చేసుకుని మాకు కొంచెం టైం ఇవ్వండి అని చాలా సున్నితంగా వాళ్ళకు మాత్రమే వినిపించేలా మాట్లాడడంతో వైశాలి గారు, చంద్రశేఖర్ గారి మనసు కాస్త ఊరట చెందింది. ఇంకా అక్కడే ఉండి వాళ్ళను ఇబ్బంది పెట్టలేక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు ఆ ఇద్దరు. వాళ్ళు అలా వెళ్ళగానే తులసి గారు లేచి ఆవిడ గదిలోకి ఆవిడ వెళ్ళిపోయారు. ఇక అక్కడే మిగిలిన ప్రేమను శారదా గారు దగ్గరకు తీసుకొని అజిత్తో పెళ్లిపీటల మీద కూర్చున్న టైంలో నీ పెదాల మీద లేని నవ్వు ఆ పసిదాన్ని చూడగానే రావడం నేను గమనించాను ప్రేమ. ఆ నవ్వు దేనికో, ఆ నవ్వు వెనక కారణం ఏంటో నీకు మాత్రమే తెలుసు. అందుకే ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా ముందు వెనక బాగా ఆలోచించమ్మా అని తల్లిలాని ఆలోచనగా చెప్పి పాపం ఇంకా షాక్లోనే ఉన్న కూతుర్ని కదిపి ప్రేమ దగ్గరే ఉండమని చెప్పి ఆవిడ తులసి గారి దగ్గరకు వెళ్ళారు. శారదా గారు తులసి గారి దగ్గరకు వెళ్ళేసరికి ఆవిడ కూతురి జీవితం ఎటుపోతుందో అర్థం కాక భర్త ఫోటో గుండెలకు హత్తుకుని బాధపడుతూ కనిపించారు. ఆవిడను అలా చూడగానే చాలా బాధ అనిపించింది శారదా గారికి. తులసి గారు ఆమె భర్త చనిపోయాక కూడా అంతలా కృంగిపోవడం ఆవిడ చూడలేదు. ఆ సమయంలో ప్రేమ కోసం ఒక తల్లిగా ఆమెను ఆమె ధైర్యం పరుచుకొని మొండిగా నిలబడ్డారు. కానీ ఇప్పుడు అదే బిడ్డ కోసం బలహీన పడిపోయారు తులసి గారు. అది ఒక తల్లిగా శారదా గారికి బాగా అర్థమైంది. కానీ శారదా గారి మనసుకి ప్రేమ అతిథులు ఒకరి కోసం ఒకరు పుట్టారు అనిపిస్తుంది. అందుకే తులసి గారికి ఆమెకు మధ్య ఉన్న చనువుతో ఒకసారి ఆవిడతో మాట్లాడదలిచి ఆవిడ పక్కనే కూర్చొని ఆవిడ కన్నీళ్లు తుడుస్తూ, అక్క, నీ బాధలో న్యాయం ఉంది. కానీ నాకెందుకో ప్రేమకు ఈ సంబంధం ఇష్టమేనేమో అనిపిస్తుంది. నిజంగా ప్రేమకు నచ్చితే అంతకంటే మనకి ఇంకేం కావాలి చెప్పు. ఒకసారి అబ్బాయికి ఆల్రెడీ పెళ్ళయింది అని కాకుండా ఆ అబ్బాయి మన ప్రేమకు తగిన వాడా కాదా అని మాత్రమే ఆలోచించు.
అప్పుడు నీ మనసులో మెదులుతున్న ప్రశ్నలకు జవాబు దొరకవచ్చు అనగానే తులసి గారు ఆలోచనలో పడ్డారు. ఆవిడ ఆలోచనల్లో పడడం గమనించిన శారదా గారు ప్రస్తుతానికి ఆవిడకు ఒంటరిగా ఆలోచించుకునే అవకాశం ఇవ్వడం మంచిది అని భావించి ఆవిడ అక్కడ నుండి వెళ్ళిపోయారు. తల్లి కదపడంతో తేరుకున్న వర్ష నేల మీద కూర్చొని ఏడుస్తున్నా చూసి ప్రేమను చూసి వెంటనే స్నేహితురాలిని దగ్గరకు తీసుకొని ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఎప్పుడైనా నీ మనసులో ఏముందో చెప్పవే, ఇప్పుడు నీ కన్నీళ్లకు కారణమేంటి, నాకెందుకు నీ కళ్ళల్లో బాధ కాకుండా ఇంకేదో భావం కనిపిస్తుంది అని వర్ష మనసులోనే ప్రేమను ప్రశ్నించింది. కాసేపటికి ప్రేమ తనని తాను కంట్రోల్ చేసుకొని పైకి లేవబోతుంటే వర్ష భయంగా ప్రేమ చేపట్టుకొని ఆపి ఎక్కడికే అని అడిగింది కంగారుగా. వర్ష భయం అర్థమైన ప్రేమ బలవంతంగా చిన్న నవ్వు పెదాల మీదకు తెచ్చుకొని, నా గురించి కంగారు పడకు వర్ష, నేను కాసేపటికి సెట్ అవుతాను, కానీ ఆ కాసేపు నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను. స్కూల్కి టైం అవుతుంది కదా, వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అవ్వు, ఈలోపు నేను వచ్చేస్తాను అని వెంటనే వర్ష నుండి తన చేయి విడిపించుకొని తన రూమ్కి వెళ్ళిపోయింది ప్రేమ. వెళుతున్న ప్రేమనే చూసి నిట్టూరుస్తూ అసలు నీ మనసులో ఏముంది అని ఆలోచిస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళింది వర్ష. అక్కడ ఆల్రెడీ శారదా గారి ద్వారా విషయం తెలుసుకున్న ప్రసాద్ గారు ప్రేమ భవిష్యత్తు గురించే ఆలోచనల్లో పడ్డారు. అటు రూమ్లోకి వెళ్ళిన ప్రేమ డోర్ లాక్ చేసుకొని ఆ డోర్కి జారిపడి కూర్చొని మనసులో ఉన్న బాధంతా తీరే వరకు ఏడుస్తూనే ఉండిపోయింది. కాసేపటికి స్కూల్ టైం అవ్వడంతో కష్టంగా లేచి ఫేస్ వాష్ చేసుకొని బయటకు వచ్చి తల్లికి తనకి టిఫిన్ వడ్డించుకొని ఆవిడ రూమ్కి వెళ్ళి బ్రతిమలాడి ఆవిడ తినేలా చేసి తను కూడా ఆవిడెదురుగానే తిని లంచ్ బాక్స్ తీసుకొని వర్షతో కలిసి స్కూల్కి బయలుదేరింది ప్రేమ. బృందావనం. ప్రేమ ఇంటి నుండి సరాసరి ఇంటికి చేరుకున్న వైశాలి గారు, చంద్రశేఖర్ గారు దిగులుగా వెళ్ళి సోఫాలో కూర్చోవడంతో అప్పటికే వైభవ్ రెడీ చేస్తుంటే స్కూల్కి రెడీ అవుతున్న అన్వి వాళ్ళిద్దరినీ చూసి పరుగున వెళ్ళి వాళ్ళ ఒడిలో కూర్చొని, ఇంత మార్నింగ్ ఎక్కడికి వెళ్ళారు నానమ్మ, టెంపుల్కా అని అడిగింది ఆ బుజ్జిది. కానీ ఆ మాటలకు ఇద్దరు లేని నవ్వు పెదాల మీదకు తెచ్చుకొని బలవంతంగా ఒక నవ్వు నవ్వి ఒకరు రూమ్లోకి వెళ్ళిపోతే మరొకరు కిచెన్లోకి వెళ్ళిపోయారు. వైభవ్కి వాడిపోయిన తల్లిదండ్రుల మొహం చూడగానే విషయం కాస్త అర్థం కావడంతో అన్వితో, బంగారు డాడీ రెడీ అయ్యాడో లేదో చూడు అంటూ కూతుర్ని అన్న దగ్గరకు పంపించి తను కిచెన్లో ఉన్న తల్లి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ముభావంగా పనిచేసుకుంటున్న తల్లిని వెనుక నుండి మెడ చుట్టూ చేతులు బిగించి, ఏమైంది మా, ఎందుకు ఇలా దిగులుగా ఉన్నావు అని అడిగాడు. కొడుకు ప్రశ్నకు అప్పటి వరకు గుండెల్లో అణిచిపెట్టుకున్న బాధకు కన్నీళ్ల ద్వారా స్వేచ్ఛనిస్తూ కొడుకు గుండెల్లో ఒదిగిపోయి అక్కడ జరిగిందంతా చెప్పేసరికి వైభవ్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తులసి గారి సైడ్ నుండి ఆలోచిస్తే ఆమె అడిగిన మాటల్లో కానీ ఆవిడ ఆలోచించే తీరులో కానీ ఏ మాత్రం తప్పు అనిపిస్తుంది. అలా అని వదిలేస్తే అన్వికి తల్లి ప్రేమ, అదితిలో ప్రేమ వల్ల వచ్చే మార్పు ఏవీ రావు అనిపిస్తుంటే ఎటూ తేల్చుకోలేక తల్లి వెన్ను నిమురుతూ మౌనంగా ఉండిపోయాడు వైభవ్. ఆఖరికి ఒక తమ్ముడిగా స్వార్థంగానే ఆలోచించమని అతని మనసు మెదడు ఓకే గడిలో చేరడంతో వైభవ్ దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి తల్లి కన్నీళ్లు తుడుస్తూ, అమ్మా, అన్నయ్యకి ప్రేమగారికి రాసిపెట్టి ఉంటే ఖచ్చితంగా ఆ ఇద్దరు ఒకటై మన బుజ్జి తల్లికి తన కోరుకున్న విధంగానే తనకి అమ్మానాన్నలవుతారు. అసలు వాళ్ళ మధ్య ఒక బంధం ఏర్పడేలా ఉంది అంటే అది పూర్తిగా అన్వి వల్లే కదా. నిజంగా మన అన్వి ప్రేమగార్ల మధ్యన ఉన్న తల్లి కూతుర్ల అనుబంధం అంత బలమైనది అయితే ఈ పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. నువ్వేం టెన్షన్ పడకు, అన్నీ ఆ దేవుడే చూసుకుంటాడు అని తల్లికి ధైర్యం చెప్పి ఆవిడను డైవర్ట్ చేసి కిచెన్ నుండి బయటకు రావడానికి వెనక్కి తిరిగేసరికి అక్కడ గుమ్మం దగ్గరున్న అన్విని చూడగానే నోట మాట రాలేదు వైభవ్కి. కానీ వెంటనే తేరుకొని వైశాలి గారు చూడకుండా చూస్తే మళ్ళీ అన్వి ఇదంతా విన్నందుకు ఆవిడెక్కడ బాధపడతారో అని సైలెంట్గా వెళ్ళి అన్విని ఎత్తుకొని బయట గార్డెన్లోకి తీసుకెళ్ళి అక్కడ బెంచ్ మీద కూర్చొని పాపని తన ఒడిలో కూర్చోపెట్టుకుని అప్పటికే వైశాలి గారు వైభవ్ల మాటలు కొంచెం కొంచెం అర్థమైన అన్వి ప్రేమకి తనకి ఎక్కడ దూరం అయిపోతుందో అన్న భయంతో కన్నీళ్లు పెట్టుకోవడం మొదలుపెట్టింది. ఆ బుజ్జిదాని కన్నీళ్లు చూసిన వైభవ్ మనసు ఒక్కసారిగా చివుకుమంది. వెంటనే పాప కన్నీళ్లు తుడుస్తూ, ఎందుకు ఏడుస్తున్నావు బంగారు, ఏమైందిరా అని అడిగాడు. విషయం పూర్తిగా అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఇంకా అన్వికి లేదు కాబట్టి పాపకి ఎంతవరకు అర్థమైందో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ వైభవ్ ప్రశ్నకు అన్వి అతని గుండెల మీద వాలి చిన్నగా వెక్కి వెక్కి ఏడుస్తూ, అమ్మ కావాలి బాబా, నాకు అమ్మ కావాలి అని అడగగానే అన్వికి విషయం ఎంతవరకు అర్థమైందో ఒక అవగాహన వచ్చిన వైభవ్ కూతురి వెన్ను నిమురుతూ, అమ్మ నీ దగ్గరికే వస్తుంది బంగారు, తను ఎప్పటికీ నీతోనే ఉంటుంది అనగానే అన్వి కన్నీళ్లతో నవ్వుతూ నిజంగానా అని అడిగింది ఆశగా. కూతురి ప్రశ్నకు వైభవ్ చిన్న చిరునవ్వుతో కూతురి నుదుట మీద ముద్దాడి, బాబా నీకు ఎప్పుడు అబద్ధం చెప్పడు కదా బంగారు, అమ్మ ఎప్పుడు నీతోనే ఉంటుంది, ఎప్పటికీ నన్ను నమ్ము అన్నాడు అన్విని తన గుండెల్లోకి పొదుముకుంటూ. కాసేపటికి వైశాలి గారి ద్వారా విషయం తెలుసుకున్న అదిత్ ఎలాంటి భావం లేకుండా సైలెంట్గా బ్రేక్ఫాస్ట్ కానిచ్చి అన్వి వైభవ్లను కలిసి పాప స్కూల్కి స్టార్ట్ అయ్యాడు. స్కూల్లో అన్విని డ్రాప్ చేసి అనుకోకుండా తన చూపు పక్కకి తిప్పేసరికి అక్కడ దూరంగా ఒక బెంచ్ మీద మౌనంగా కూర్చున్న ప్రేమను చూడగానే ఎందుకో మనసులో ఏదో తెలియని ఫీలింగ్. కానీ వెంటనే తేరుకొని వైభవ్ అని అరవడం ఆలస్యం. ఆ పిలుపులోని కోపానికి వైభవ్ భయపడుతూ తొందరగా కార్ స్టార్ట్ చేసి ఆఫీస్కి పరుగులు పెట్టించాడు అదిత్. వైభవ్లు అన్విని డ్రాప్ చేయడం చూసిన జశ్వంత్ అదిత్తో ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడదామని ముందుకు వచ్చేసరికి క్షణాల్లో కారు దూసుకొని పోవడంతో ఇక చేసేదేం లేక తిరిగి స్కూల్ లోపలికి వెళ్ళిపోయాడు. జశ్వంత్ వీలైతే సాయంత్రం డైరెక్ట్గా వెళ్ళి కలుద్దాం అన్న ఉద్దేశంతో యథావిధిగా ఆ రోజు ఎప్పటిలాగా అన్వి అల్లరితో ముద్దు ముద్దు మాటలతో గడిచిపోయింది ప్రేమకు. ఇంట్లో అంత జరిగినా ప్రేమ అన్వి మీద చూపించే ప్రేమ ఆప్యాయతలో కొంచెం కూడా మార్పు లేకపోవడంతో వర్షకి ఒక విషయం అయితే క్లారిటీ వచ్చింది. అన్వి కోసమైనా ప్రేమ తప్పకుండా అదితితో పెళ్ళి ఒప్పుకుంటుంది అని. కానీ ఆ విషయాన్ని ఎలా తెలుసుకోవాలో వర్షకు అర్థం కాలేదు. సాయంత్రం తిరిగి ఇంటికి వెళ్ళేసరికి తులసి గారు ఎప్పటిలా ఆవిడ పనిలో ఆవిడ బిజీగా ఉండడంతో ప్రస్తుతానికి ఆ విషయం పక్కన పెట్టేసి నట్టున్నారు అని ప్రేమ కూడా రిలాక్స్గా ఊపిరి పీల్చుకొని తల్లిలో ఎప్పటిలానే ఉంది. కానీ ప్రేమ ఊహించని విధంగా తులసి గారు ప్రేమ జీవితాన్ని మరో మలుపు తిప్పడానికి సిద్ధపడ్డారు అని ప్రేమ ఏమాత్రం ఊహించలేకపోయింది. మరుసటి రోజు ప్రేమ మంచి నిద్రలో ఉండగా, అమ్మ ప్రేమ లే తల్లి అని తల్లి నిద్ర లేపేసరికి మత్తుగా నిద్రలేచిన ప్రేమకు తులసి గారు ప్రేమ చేతిలో ఒక పట్టుచీర పెట్టి, తొందరగా రెడీ అవ్వు ప్రేమ, పెళ్లి వాళ్ళు వస్తున్నారు, ఈరోజు నిశ్చితార్థం, 2 రోజుల్లో పెళ్ళి అని చెప్పి బయటకు వెళ్ళిపోయారు ఆవిడ. తల్లి మాటలని సరిగ్గా మనసుకి తీసుకొని అర్థం చేసుకున్న ప్రేమ పెద్ద షాక్కి గురైంది. తన ప్రమేయం లేకుండా వస్తున్న కన్నీళ్లతో తల్లి వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది ప్రేమ.